సీతాకాంత్ అయితే అలా భోజనం చేస్తూ ఉంటాడు. ఇక రామలక్ష్మి సీతాకాంత్ వాళ్ళిద్దరూ భోజనం చేస్తూ ఉండగా వాళ్ళ తాతయ్య కూడా అక్కడే కూర్చుని ఉంటారు. ఇక రామలక్ష్మి మీద ప్రేమతో సీతాకాంత్ అయితే రామలక్ష్మి నేను తినిపిస్తాను తింటావా అని చెప్పి అంటాడు. దాంతో రామలక్ష్మి అయితే సరేనండి అని చెప్పి అంటుంది. ఇక సీతాకాంత్ అయితే రామలక్ష్మికి తన చేతులతో స్వయంగా భోజనం తినిపిస్తూ ఉంటాడు. అది చూసి వాళ్ళ తాతయ్య అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక రామలక్ష్మికి సీతాకాంత్ భోజనం తినిపించడం చూసి రామలక్ష్మి చాలా సంతోషిస్తూ ఉంటుంది. సీతాకాంత్ అయితే రామలక్ష్మి నువ్వు నా జీవితంలోనికి రాకపోతే నేను ఏమైపోయేవాడిని, నువ్వు రావడం నా అదృష్టం రామలక్ష్మి అని చెప్పి సీతాకాంత్ అయితే తన మనసులో అనుకుంటూ రామలక్ష్మికి ప్రేమతో భోజనాన్ని అయితే తినిపిస్తూ ఉంటాడు. అలా తినిపిస్తూ ఉండగా అక్కడ ఉన్న రామలక్ష్మి కూడా చాలా సంతోషిస్తూ ఉంటుంది. మీలాంటి మంచి భర్తను వచ్చినందుకు నేను చాలా సంతోషిస్తున్నానండి. మీలాంటి వ్యక్తి వచ్చినందుకు ఆ దేవుడిని నేను ఏమిచ్చి రుణం తీర్చుకోవాలని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సీతాకాంత్ రామలక్ష్మి వాళ్ళిద్దరూ కూడా అలా సరదాగా భోజనం చేస్తూ ఉంటారు. అది చూసి వాళ్ళ తాతయ్య కూడా చాలా సంతోషిస్తూ ఉంటారు. If you like this video please like, share and subscribe. Thanks for watching.